Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి ఉడుత కోతులకు కోకిల గుణపాఠం. ఇక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే ఉడుత కోతులకు కోకిల గుణపాఠం. రోజూ వెళ్ళే గుడికి వెళ్ళింది కోతి. కానీ ఆహారం దొరకకపోవడంతో నిరాశగా వెనుతిరిగింది. చిట్టడవిలో తన నివాసమైన చెట్టు మీదకు చేరింది.
తన
మిత్రుడైన కోతి రాకను గమనించింది ఉడుత. హమ్మయ్య, వచ్చావా కోతిబావా, ఈరోజు నాకు బాధగా ఉంది అంది ఉడత. ఏ, ఎందుకని అని అడిగింది కోతి. ఏముంది, ఈరోజు నాకు ఆహారం దొరకలేదు, నా కడుపు ఖాళీగా ఉంది అంటూ కడుపు పట్టుకొనుంది కోతి. రోజూ వెళ్ళే చోటుకు వెళ్ళలేదా అని కోతి అడిగింది. వెళ్ళాను, కానీ అక్కడ పెద్దమ్మ లేదు, కూరగాయల బుట్ట లేదు అని బాధగా చెప్పింది ఉడత. అయ్యో, ఇప్పుడు మనం మన ఆకలి ఆకలి తీరేదెలా, కడుపు నిండేదెలా అని ఉడత కోతి అనుకున్నాయి. కోతి ఉడతల మాటలు విన్న చెట్టు పక్కున నవ్వింది. చెట్టు నవ్వడంతో కోతి ఉడత కోపంగా చూశాయి. ఆ నవ్వావులే, ఆకలితో మేము ఏడుస్తూ ఉంటే నీకు నవ్వులాటగా ఉందే చిరుకోపంతో అంది ఉడత. బాగా అడిగావు మిత్రమా, నిన్న మొన్నటి వరకు ఎండిపోయి ఆకులన్నీ రాలిపోయి కళాకాంతులు కోల్పోయింది ఈ చెట్టు. ఈరోజు పచ్చగా కొత్త చిగుళ్ళు తొడిగేసరికి గతాన్ని మరిచిపోయి మనల్నే వెక్కిరిస్తోంది. కోతి చెట్టు కేసి చూ కోపంగా చూస్తూ అంది. వాటి మాటలకు చెట్టు నవ్వకుండా ఈసారి మౌనం వహించింది. అప్పటి వరకు వాటిపై కొమ్మ మీద ఉన్న కోకిల కూడా కోతి ఉడతలను చూసి నవ్వింది. చెట్టుతో పాటుగా నువ్వు మమ్మల్ని చూసి వెక్కిరిస్తూ నవ్వడం మాకు నచ్చలేదు. అవునులే, నిన్నటి వరకు మామూలుగా కోకిల అంతేగా అని చెట్టును అడిగింది. అంతే అని చెట్టు అంది. మేము రోజు వెళ్ళే చోటే కదా, అని వెళ్ళింది. ఇక్కడ మా ప్రయత్నంలో లోపం ఎక్కడుంది? అర్థం కాక కోకిలను అడిగాయి ఉడత, కోతి. అదే చెబుతున్నాను. నిన్న రాత్రి పడుకునే వేళలో మీరు కబుర్లు చెప్పుకోసాగారు. నేను పడుకోమని చెప్పినా మీరు నా మాట పెడచెవిన పెట్టారు. మీరు ఆలస్యంగా పడుకున్నారని సూర్యో సూర్యోదయం ఆగుతుందా? కాలచక్రం తిరగకుండా ఉంటుందా? మీరు లేచే వెళ్ళి లేచి వెళ్ళేసరికి మధ్యాహ్నం అయింది. గుడి కట్టేశారు. పెద్దమ్మ కూరగాయల బుట్ట ఖాళీ అయిపోవడంతో ఇంటికి వెళ్ళిపోయింది. నీకెలా తెలుసు అని కోకిలను అడిగాయి. ఏముంది, మీరు మొద్దు నిద్రపోతున్నారని నేను చెట్టు అనుకున్నా. మీరు లేచేసరికి ఆహారం ఉండదని, వాటికి కూడా ఆహారం తెచ్చిపెట్టమని నాతో ఈ చెట్టు అంది. గుడి దగ్గరకు, పెద్దమ్మ దగ్గరకు వెళ్ళి మీరు తినే ఆహారం తెచ్చాను. ఎంతైనా తోటి మిత్రులు కదా, ఇదిగో మీ ఆహారం అంటూ కోకిల తాను తెచ్చిన ఆహారాన్ని కోతి ఉడతల ముందు ఉంచింది. చెట్టు కోకిలల మంచితనం తెలిసి కోతి ఉడతలు సిగ్గుతో తలదించుకున్నాయి. తమ తప్పు తెలుసుకున్నాయి. మన్నించండి మిత్రులారా అని అంటూ ఆ రెండు చెట్టు కోకిలతో అన్నాయి. చూడండి మిత్రులారా, ఒక్కచోట ఆహారం దొరకలేదని నిరాశగా వెనుతిరగకూడదు. దొరికే వరకు ప్రయత్నించాలి. అప్పుడే మనకు అనేక దారులు దొరుకుతాయి. ఆకులన్నీ రాలిపోయాయని మన చెట్టు నిరాశ చెందలేదు. వసంతం కోసం ఆశగా ఎదురుచూసింది చెట్టు. ఫలితం వచ్చే వరకు ప్రయత్నించడం, సమయపాలన పాటించడం మంచి లక్షణాలు. వీటిని పాటిస్తే మనకు ప్రతిరోజు వసంతమే. కోకిల మాటలతో కోతి ఉడతలు ఏకీభవించాయి. ఆ రోజు నుంచి ఆలస్యంగా నిద్రలేవలేదు. కోకిల బాటను అనుసరించాయి కోతి ఉడతలు.